Friends, welcome back to our channel. పూర్తి స్వయం సమృద్ధి సాధించాలనే లక్ష్యంతో కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం పలు పథకాలకు శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా రక్షణ రంగంలో సాధ్యమైనంత మేరకు ఇతర దేశాలపై ఆధారపడటాన్ని తగ్గించుకోవాలని భావిస్తోంది. దీంతో విదేశాలకు భిన్నంగా దేశీయ కంపెనీలకు పలు ఆర్డర్లను అప్పచెబుతోంది. డిఫెన్స్ రంగంలో మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇవ్వడంలో భాగంగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ భారీ ఆర్డర్ సొంతం చేసుకుంది. వారు తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ల సప్లై కోసం రక్షణ మంత్రిత్వ శాఖ నుంచి ప్రపోజల్ వచ్చినట్లు ఆ సంస్థ తెలిపింది. భారత వైమానిక దళంతో పాటు సైన్యం కొనుగోలు చేసే హెలికాప్టర్ల టెండర్ విలువ 45,000 కోట్లకు పైగానే ఉంటుందని అంచనా. Listing obligations and disclosure requirements regulation ప్రకారం 156 లైట్ కాంబాట్ హెలికాప్టర్స్ కొనుగోలు కోసం రక్షణ మంత్రిత్వ శాఖ రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ జారీ చేసిందని తెలియజేయాలనుకుంటున్నారు. సైన్యం కోసం 90 మరియు ఎయిర్ ఫోర్స్ కోసం మిగిలిన 66 అందించాల్సి ఉందని హెచ్ఏఎల్ తన రెగ్యులేటరీ ఫైలింగ్లో పేర్కొంది. ఈ లైట్ కాంబాట్ హెలికాప్టర్లకు మరో పేరు ప్రచండ్. 5,000 మీటర్ల ఎత్తులో ల్యాండ్ మరియు టేకాఫ్ చేయగల ప్రపంచంలోని ఏకైక కాంబాట్ హెలికాప్టర్ ఇదే కావడం మరో విశేషం. ఇవి సియాచిన్, హిమానీ నదాల మరియు తూర్పు లద్దాఖ్లోని ఎత్తైన ప్రదేశాలలో పనిచేయడానికి అత్యంత అనువైనవిగా ఉంటాయి. ఎయిర్ టు గ్రౌండ్ మరియు ఎయిర్ టు ఎయిర్ ప్రయోగించే లక్షణాలను క్షిపణులను వీటితో లాంచ్ చేయొచ్చు. అంతేకాకుండా శత్రువుల ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను నాశనం చేయగల సత్తా వీటి సొంతం. ఇదిలా ఉంటే భారత్ తన సైనిక సత్తాను మరింత పదును పెట్టింది. తొలిసారిగా దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. గగనతల రక్షణ వ్యవస్థలను శత్రువుపై ప్రచండ వేగంతో దాడి చేయడం ఈ అస్త్రం ప్రత్యేకత. దీన్ని ఒడిశా తీరానికి చేరువలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం దీవి నుంచి శనివారం పరీక్షించినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆదివారం వెల్లడించారు. దీంతో ఈ సామర్థ్యమున్న అమెరికా, రష్యా, చైనాల సరసన మన దేశం సగర్వంగా చేరింది. ఈ హైపర్సోనిక్ క్షిపణి 1500 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. సాధారణంగా హైపర్సోనిక్ క్షిపణులు సంప్రదాయ అణు వార్హెడ్లను మోసుకెళ్లగలవు. ఇవి ధ్వని కన్నా 5 రెట్లు వేగంగా దూసుకువెళ్లగలవు. భారత క్షిపణిని వివిధ రకాల వార్హెడ్లను అమర్చేలా పరీక్షను వివిధ సాధనాల సాయంతో శాస్త్రవేత్తలు నిశితంగా గమనించారు. చివరి దశలో ఒడుపుగా విన్యాసాలు చేస్తూ అత్యంత ఖచ్చితత్వంతో ఇది లక్ష్యాన్ని తాకినట్లు డిఆర్డీఓ వెల్లడించింది. ఈ క్షిపణిని హైదరాబాద్లోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం క్షిపణి కాంప్లెక్స్తో పాటు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓకు చెందిన ల్యాబ్లు, పరిశ్రమలు రూపొందించాయి. ఈ పరీక్షను విజయవంతంగా నిర్వహించిన బృందాన్ని అభినందించి ఇది చారిత్రాత్మక ఘట్టమన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.